పుచ్చం, ఆ తోక చివరిని ముద్దు పెట్టేసుకున్నారట. సంతోషం, నాకు సీతమ్మ దర్శనం అయిపోయింది. అందుకని అస్ఫోటయామాస చిచుంబ పుచ్చం నంద చిక్రీడ జగౌ జగామ, సంతోషంతో గంతులేసేశారు, నాట్యం చేసేశారు. స్తంభాన రోహాత్ స్తంభాలు ఎక్కేశారు, నిపపాత భూమౌ కిందకి దూకేశారు. వాల్మీకి మహర్షి అన్నారు, నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం, కోతి బుద్ధి బయట పెట్టాడన్నారు. మహర్షికి ఏం రాగద్వేషాలు ఉండవు, ఆమె మండోదరి సీతమ్మలా ఉంది. కానీ ఇక్కడ సౌందర్యం ఏమిటి? తనని కట్టుకున్న ఇల్లాలు పట్టమహిషి అక్కడ అలా పడుకునుంది, ఈయన ఇలా పడుకునున్నాడు. ఎంత దుర్మార్గమైనటువంటి నడవడి కలిగిన వాడు. స్తంభం మీదకెక్కి చూస్తున్నారు రావణాసురుణ్ణి. పాలసముద్రాన్ని మధించినప్పుడు వచ్చినటువంటి నురుగు ఎలా ఉంటుందో అటువంటి ఆస్తరణ, వజ్రవైఢూర్యాలతో నిర్మింపబడినటువంటి పాదపీఠం, దాని మీద మెత్తటి పరుపు మీద పడుకుని ఉన్నాడు. నిద్రపోతున్నాడేమో, ఒకటే తల ఉంది. అప్పుడు 10 తలలతో ఉండడు, ఒక తలతో ఉంటాడు. ఆ ఒక తలతో ఉన్నప్పుడు ముక్తామణి విచిత్రేణ కంచనేన విరాజితాన్ మకుటేనా పవృత్తేనా కుండలో జ్వలితాననం అంటారు మహర్షి. ఆ ముత్యాలతో చేయబడినటువంటి ఆ కిరీటం కొద్దిగా ఇలా పక్కకి ఒరిగింది. ఆ తలగడ మీద తల పెట్టుకుని నిద్రపోతుంటే ఆ కుండలములు చెవులకు పెట్టుకున్నవి మాత్రం కాంతులు మెరిసిపోతున్నాయి. రోమకూపాల్లోంచి వస్తున్నటువంటి కాంతి చేత కొట్టబడ్డారా అన్నట్టుగా దగ్గరికి వెళ్ళలేక నిద్రపోతున్న రావణుడి తేజస్సు అది. ఒక స్తంభం ఎక్కి జాగ్రత్తగా చూశారు హనుమ. అంటే ఎంతటి దుర్నిరీక్షుడో చూడండి, ఎంతటి తపశ్శక్తి సంపన్నుడో. అలా పడుకుంటే మహర్షి అన్నారు, ఎలా ఉన్నాడంటే తస్మిన్ జీమూత సంకాశం ప్రదీప్తోత్తమ కుండలం లోహితాక్షం మహాబాహుం మహారజతవాసనం ఐరావత విషాణగ్రైరాపీడన కృతైవ్రణౌ వజ్రోల్లిఖిత పీనాం సౌ విష్ణుచక్ర పరీక్షితౌ పీనౌ సమసుజాతాం సౌ సంగతౌ బల సంయుతౌ సులక్షణరకాంగుష్టౌ స్వంగుళీతలలక్షిషౌ మాషరాశ ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గాంగే మహతితో యంతే ప్రసుప్తమివ కుంజరం సంహతౌ పరిఘాకారౌ వృత్తౌ కరికరోపమౌ విక్షిప్త శైనే శుభ్రే పంచశీర్షా విగోరగౌ. ఎన్ని శ్లోకాలు వేసేశారు. తస్మిన్ జీమూత సంకాశం, నల్లటి మబ్బొచ్చి పడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉన్నట్ట. ప్రదీప్తోత్తమ కుండలం, కుండలములు ప్రకాశిస్తున్నాయి చెవులకి. లోహితాక్షం, బాగా ఆ పదార్థాన్ని సేవించి పడుకున్నాడేమో కన్ను రెప్ప మధ్యలోంచి ఎర్రటి కాంతి కొడుతోంది. లోహితాక్షం మహాబాహుం, పెద్ద పెద్ద చేతులు, మహారజతవాసనం, బంగారు బట్ట కనకచేలం కట్టుకున్నాడు, కట్టుకుని పడుకునున్నాడు. ఐరావత విషాణగ్రైరాపీడన కృతైవ్రణౌ వజ్రోల్లిఖిసపీనాం సౌవిష్ణు చక్ర పరీక్షితౌ.
నిద్రలేస్తే చూపిస్తాట అందరికీ. ఉత్తరీయం ఇలా తీసి, రే ఈ దెబ్బ ఏమిటో తెలుసా, దేవతలతో యుద్ధం చేసినప్పుడు ఐరావతం కుమ్మింది, దాని దంతం ఇక్కడ తెగిందిరా, ఇది ఆ దెబ్బ అంటట. ఇలా చూపించి ఇదేమిటో తెలుసా, విష్ణువు చక్రం పెట్టి కొడితే ఇదిగో కొద్దిగా తెగింది ఇక్కడ, అది మచ్చ అంటట. అటువంటి యోధుడు. అందుకు వీరహత్య కూడా జరిగింది కాబట్టే అన్ని శివలింగాలు ప్రతిష్ఠించారు రామచంద్రమూర్తి. అంతటి మహాయోధుడు. ఐరావత విషాణగ్రైరాపీడన కృతైవ్రణౌ వజ్రోల్లిఖిత పీనాంసౌ విష్ణుచక్ర పరీక్షితౌ. కాలు మీదో దెబ్బ చూపిస్తాట, ఇదేమిటో తెలుసా, ఇంద్రుడు వజ్రం పెట్టి కొడితే ఇక్కడ తెగింది, ఇది వచ్చేసా మచ్చబడింది అంటట. అయితే ఇది బాగుంది వినడానికి, రావణాసురుడు ఎంత యోధుడో అనిపిస్తుంది. కానీ వాళ్ళందరూ ఎవరు? లోకపాలకులు, వాళ్ళ ధర్మాన్ని నిలబెట్టినటువంటి వాళ్ళు. ఇది పంజాగుట్ట పోలీసులు కొట్టిన దెబ్బ, ఇది అంబర్పేట పోలీసులు కొట్టిన దెబ్బ, ఇది ఖైరతాబాద్ పోలీసులు కొట్టిన దెబ్బ అన్నాడు అనుకోండి. ఎందుకు కొట్టారు పోలీసులు? అన్ని పోలీస్ స్టేషన్లలో కొట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది? అప్పుడు వాడు ఎవరై ఉంటాడు? విష్ణువు ఎవరిని కొడతారు, ఇంద్రుడు ఎవరిని కొడతారు? అలాంటి దెబ్బలన్నీ ఐరావతం ఎందుకు పొడిచింది నిన్ను? ఈ దెబ్బలన్నీ ఒంటి మీద ఎందుకున్నాయి అంటే ఆ మాట వాల్మీకి మహర్షి చెప్పారా? చెప్పరు, నాబోటిగాడు చెప్తాడు. ఇది సౌందర్యం. కాబట్టి ఐరావత విషాణగ్రైరాపీడన కృతైవ్రణౌ వజ్రోల్లిఖిత పీనాం సౌ విష్ణుచక్ర పరీక్షితౌ పీనౌ సమసుజాతాం సౌ సంహతౌ బలసంయుతౌ సులక్షణ రకాంగుష్టౌ స్వంగుళీ తలలక్షితౌ. ఆ భుజములు బాగా బలిసి ఉన్నాయిట. ఇక్కడ చూస్తే గుండ్రంగా ఉండి సొట్టలు పడి ఉన్నాయిట. అబ్బా ఏమి భుజాలు రా అనిపిస్తుంది. అటువంటి భుజాలు. ఈ 5 వేళ్ళు చూస్తే గోళ్ళు ఎర్రటి కాంతులతో సమంగా పెరిగి ఉన్నాయిట. లక్ష్మీ కళ ఉట్టి పడిపోతోంది ఆ వేళ్లల్లో. అటువంటి వేళ్లతో ఉన్నాడు. మాషరాశ ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గాంగే మహతితో యాం తే ప్రసుప్త వివకుంజరం. మాషరాశ ప్రతీకాశం, మినువులు తీసుకొచ్చి పెద్ద రాశి పోస్తే ఎలా ఉంటాయో అలా ఉన్నట్టు. మాషరాశ ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్. అనుకోకుండా అటు వెళ్ళాడు. నా జీవితంలో ఒకసారి అలా జరిగింది. నేను ఏదో పని మీద చెట్లల్లోకి వెళ్ళాను. చెట్లల్లోకి వెడితే ముందు నాకు తెలియలేదు, కానీ కాసేపు ఆగిన తర్వాత ఏదో కదిలినట్టు అనిపించింది. ఏమిట్రా కదిలినట్టు అనిపించింది అని చూసేటప్పటికి అది తోక. దాన్ని బట్టి ఇలా తిప్పి చూస్తే ఇంచుమించు ఒక 10 అడుగుల పాము. ఏమి నా భాగ్యమో తెలియదు కానీ తలెత్తలేదు, ఆకుల్లో పడుకున్నది. నేను వెంటనే వెళ్ళిన పని ఆపేసి వెనక్కి వెళ్ళిపోయాను. కానీ నిశ్వసంతం భుజంగవత్, నిద్రపోతున్న పాము అది. కానీ నాకు 3 రోజులు మళ్ళీ ఆఫీస్ క్యాబిన్లోకి వెళ్ళడానికి భయం వేసేది. ఏమో అది ఎక్కడుందో.
అది నన్ను చూసిందేమో, అది నిద్రపోతున్నదాన్ని నేను చూసా, పడుకున్నదాన్ని చూసినా అది నన్ను చూసిందేమో అని భయం ఎలా ఉంటుందో, రావణుడు నిద్రపోతున్నా వాడు కానీ చూశాడేమో అంటే అలా ఉంటుంది. అది మహర్షి చెప్పడం సౌందర్యం. కాబట్టి మాషరాశ ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గాంగే మహతితోయాంతే, గంగలో స్నానం చేసి వస్తున్న ఏనుగులో ఉన్నాడు. అంటే పడుకున్నాడు కాబట్టి ప్రశాంతంగా ఉన్నాడు, లేచాడా దుమ్మోసుకుంటాడు, మళ్ళీ ఎవరి మీదకో యుద్ధానికి వెడతాడు, ఎక్కడో లోకనాశనం చేస్తాడు, ఎవరినో ఎత్తుకొస్తాడు, ఏదో ఇబ్బంది పెడతాడు, లేకపోతే ప్రశాంతత ఉండదు వాడికి. కాబట్టి గాంగే మహతితోయాం తే ప్రసుప్తమివ కుంజరం, నిద్రపోతున్న ఏనుగు ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. అక్కడతో సరిపోలేదు. సంహతౌ పరిఘాకారౌ వృత్తౌ కరికరోపమౌ విక్షిప్త శైనీ శుభ్రే పంచశీర్షా వివోరగౌ. ఏనుగు యొక్క తొండం ఎలా ఉంటుందో ఈ చేతులు అలా ఉన్నాయి. ఈ వేళ్ళు చివర చూస్తే ఏదో చెయ్యిలా పెట్టుకుని నిద్రపోతున్నట్టు లేడు, 5 తలల పాములు 2 పడుకుంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. ఆయన రోమకూపాల్లోంచేస్తున్నటువంటి తేజస్సు చేత కొట్టబడ్డారా అన్నట్లుగా దగ్గరకి కూడా వెళ్ళలేక స్తంభం మించి చూసి తెల్లబోయారు. ఏమి తేజస్సు రాయి రావణాసురుడిది అని. అక్కడి నుంచి సీతమ్మ ఇక్కడ లేదు, వెతకాలి కదూ, అందుకని లంకాపట్టణం అంతా అన్వేషించేశారు. ఎక్కడా సీతమ్మ కనపడలేదు. నిస్పృహ కలిగింది. కలిగి అనుకున్నారు, అనిర్వేద శ్రియో మూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక కరోతి సఫలం జన్మో కర్మయత్తత్ కరోతి సహ తస్మాద్ అనిర్వేద కృతం యత్నం చేష్టేహముత్తమం. అందుకు చదువుతారు సుందరకాండ. మనిషి ఎప్పుడైనా సరే నిర్వేదాన్ని పొందాడా, దుఃఖాన్ని పొందాడా, శోకాన్ని పొందాడా, దాన్ని మించిన శత్రువు లేదు, ఆలోచన కూడా రాదు. మనిషి ఉత్సాహాన్ని పుంజుకుని సమస్య వచ్చినప్పుడు ఆలోచించాలి. అనిర్వేద శ్రేయోమూలం, లక్ష్మి ఏర్పడడానికి కారణం శోకాన్ని విడిచిపెట్టడమే. అనిర్వేద పరం సుఖం అనిర్వేదోహి సతతం సర్వార్థేషు ప్రవర్తక. అనిర్వేదము శోకాన్ని విడిచిపెట్టడమే సమస్తమైనటువంటి సుఖములను చేకూరుస్తుంది. కాబట్టి కరోతి సఫలం జన్మో కర్మయత్తత్ కరోతి సహా తస్మాద్ అనిర్వేద కృతం యత్నం చేష్టేహముత్తమం. ఉత్సాహం పుంజుకుంటానన్నారు. మళ్లీ లంకాపట్టణం అంతా తిరిగి వచ్చారు. చతురంగళ మాత్రోపి నావకాశస్య విద్యతే రావణంతఃపురే తస్మిన్ యంకపిర్న జగాయ సహ. 4 అంగుళాలు విడిచిపెట్టకుండా లంకాపట్టణం అంతా వెతికేశానే. ఓ నాకు అర్థమైంది, ఒంటి మీద బట్టలేని పరకాంతల్ని చూశాను, అందుకే నాకు ధర్మదోషం వచ్చింది, సీతమ్మ దర్శనం అవ్వలేదనుకున్నారు. మళ్ళీ వెంటనే అన్నారు, మనోహిహేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తనే శుభాశుభా స్వవస్థాసు తచ్చమే సువ్యవస్థితం. తప్పిపోయింది ఆడది, ఆడవాళ్ళలో కాకపోతే ఎక్కడ వెతుకుతాను? వాళ్ళని వెతికాను, వాళ్ళ ఒంటి మీద బట్టలేదు, నా మనస్సే వికారం పొందలేదు, నాకేమీ జ్ఞాపకం లేదు. సీతమ్మ కాదన్నాను, బయటకు వచ్చాను, నాకు దోషం లేదు, నా మనసు ప్రతిస్పందించలేదు కాబట్టి నాకు దోషం అంటలేదన్నారు.
కానీ సీతమ్మ కనపడలేదు. విపరీతమైన దుఃఖం పొందారు. ఏమో సీతమ్మని రావణాసురుడు అపహరించి తీసుకొస్తున్నప్పుడు నా తల్లి ఆ గింజుకోణంలో సముద్రంలో పడిపోయి ప్రాణాలు విడిచిపెట్టిందో, రావణాసురుడు బంధీకృతని చేసి ఆ తల్లిని బాధ పెట్టినప్పుడు ఇక జీవితంలో తట్టుకోలేక కష్టాల్ని ఓర్చుకోలేక తనంత తాను శరీరం విడిచిపెట్టిందో, తనకి లొంగలేదని రావణాసురుడే భక్షించాడో, పక్కనున్నటువంటి రాక్షస స్త్రీలు తినేశారో, అయ్యో నా తల్లి శరీరంతో ఉండి ఉండదు, లేదా ఎవరికీ కనపడకుండా చిలకని పంజరంలో పెట్టినట్టు అంతఃపురంలో ఎక్కడో బంధీకృతురాల్ని చేసి ఉంటాడు. సీతమ్మ పరిస్థితి చూస్తే బహుశా శరీరంతో లేదు. ఇప్పుడు నేను తిరిగి వెళ్ళి సీతమ్మ జాడ కనిపెట్టలేకపోయాను, సీతమ్మ ప్రాణాలతో లేదన్న మాట చెప్పి చెప్పగానే ఆవలి ఒడ్డున శుభవార్త కోసం ఎదురు చూస్తున్నటువంటి వానరులందరూ ప్రాణాలు విడిచిపెడతారు. అంగదుడు విడిచిపెడతాడు, జాంబవంతుడు విడిచిపెడతాడు, రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, వానరజాతి, అవతల కౌసల్య, సుమిత్ర, కైకేయి, భరత, శత్రుఘ్నులు, ఇంతమంది రెండు జాతులు వానరజాతి నరజాతి ప్రాణములు విడిచిపెట్టేస్తారు. ఇటువంటి అశుభవార్త వెళ్ళి చెప్పవలసిన అవసరమేముంది? వెళ్ళను, చెప్పనే చెప్పను, ఇక్కడే కూర్చుంటాను. హస్తాదానో ముఖాదానో నియతో వృక్షమూలిక వానప్రస్థో గమిష్యామి హదృష్ట్వా జనకాత్మజాం. ఇక్కడే వానప్రస్థుణ్ణై చేతులు చాపు కూర్చుంటా, చేతిలో ఏదైనా పడిందా తింటాను, పడలేదా ఉండిపోతాను, ప్రాణాలు పోయాయా పోయాయి, వెనక్కి వెళ్ళను, అశుభవార్త చెప్పను. శోకం వచ్చిన వాడు లొంగిపోతారని చెప్పినటువంటి హనుమకే శోకం వస్తే ఏకంగా తన విషయం కాదు, రెండు జాతులే మరణిస్తాయని తీర్మానం చేసి పారేశారు. శోకం అన్నది మనసులోకి రావాలి, కానీ మనిషిని ఎంత కుంగ తీసేస్తుందో చూడండి. ఇన్ని మాటలని కూర్చున్నారు, జ్ఞాపకానికి వచ్చింది, ఓ నేను బయలుదేరేటప్పుడు నా తల్లికి నమస్కారం చెయ్యలేదు, ఇదిగో ఎక్కడో ఉంది మా తల్లి సీతమ్మ. ఆనాడు జనక మహారాజు గారు సీతమ్మని కూతురుగా పొందుదామని ప్రయత్నం చేస్తే కూతురుగా దొరికిందా? యజ్ఞం చేద్దామని ఆయన భూమిని దున్నుతూ ఉంటే నాగేటి చాలుకి తగిలి బుద్ధిత అని పైకి లేచి తాను ఆయనకి కూతురై జానకి అని పేరుతో ప్రకాశించింది. నేను ఆమె దర్శనం చేయడం కాదు, నా తల్లి అనుగ్రహించి నాకు దర్శనం ఇవ్వాలి. అందుకని ఇప్పుడు మళ్ళీ ఎలుగెత్తి ప్రార్థన చేశారు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః సిద్ధిం మే సంవిధాస్యంతి దేవాసర్షి గణాస్త్విహ బ్రహ్మా స్వయంభూర్భగవాం దేవాశ్చైవ దిశంతు మే సిద్ధిమగ్నిశ్చ వాయుశ్చ పురుహూతశ్చ వజ్రభృత్. అలాగే ఆ వరుణ పాసహస్తశ్చ యస్యాత్మానౌ సుజస్య స అశ్వినౌ చ మహాత్మానౌ మరుతః సర్వ ఏవ చ సిద్ధిం సర్వాణి భూతాని భూతానాం చైవ యః ప్రభు దాస్యంతి మమయే చాన్యే హెదృష్ట్వా పదిగోచరాః అని ప్రార్థన చేశారు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, లక్ష్మణస్వామితో కలిసి ఉన్నటువంటి రామచంద్రమూర్తికి నమస్కరిస్తున్నాను. భాగవతులతో కలిసి ఉన్నటువంటి భగవానుడు పరమప్రసన్నుడై ఉంటాడు. అందుకని అది ఉపాసన రహస్యం. ఏదో శివపూజ చేస్తున్నాను అనుకోండి, ఒక్క శివుణ్ణి పిలిచేసి వెంటనే ఆహ్వానం చేయరు. గంట కొట్టి ఏదో ఆ భృంగిరిట నంది భృంగిరిట వీరభద్ర చండీశ్వర ప్రబల ముఖ్య మహాగణేభ్య అని ఆ పరివారం అంతటితో ఉన్నటువంటి శివుడు వచ్చి కూర్చోవాలని పిలుస్తారు. అలా నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. అమ్మా నువ్వు జనకాత్మజగా నీ అంత నువ్వు ప్రకాశించావు, జనకుడు కావాలంటే నువ్వు దొరకలేదు. దేవ్యై చ తస్మై, అమ్మా నువ్వు అనుగ్రహిస్తే నాకు దర్శనమిస్తావు, నేను కోరుకుంటే దర్శనమిస్తావా అమ్మా? అమ్మా అనుగ్రహించి కనపడమ్మా, హనుమకి సీతమ్మ దర్శనమైందన్న కీర్తిని నాకు కట్టపెట్టమ్మా. దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. మరుద్గణాలకి రుద్రగణాలకి అన్నిటికీ నమస్కారం చేస్తున్నాను. బ్రహ్మ స్వయంభూ చతురాననోవా, బ్రహ్మగారు స్వయంభూ, ఆయనకి, అశ్వినీదేవతలకి, వరుణుడికి, అందరికీ సమస్త భూతకోటికి నమస్కారం చేస్తున్నాను. వీళ్ళందరూ నన్ను అనుగ్రహించి సీతమ్మ యొక్క దర్శనం నాకైందనేటటువంటి కీర్తి నాకు కల్పించుగాక, సీతమ్మ నాకు దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించమ్మా అని ప్రార్థన చేశారు. ఇలా చూసేటప్పటికీ అప్పటి వరకు కనపడనటువంటి అశోకవనం మామిడి చెట్ల తోపు వెనక కనపడింది. మామిడి చెట్లు ఊగే, ఓ ఈ మామిడి చెట్ల వెనక అశోకవనం ఉంది, ఇది నేను వెతకలేదు, ఇక్కడ నా తల్లి ఉండి తీరుతుందని పరమ సంతోషంతో ఒక్క దూకు దూకి అశోకవనంలోకి వెళ్ళారు. పుష్పా వికీర్ణ శిశుభే హనుమాన్ మారుతాత్మజ. ఒక్కసారి ఆ దూకు దూకేటప్పటికిట చెట్ల మీద ఉన్నటువంటి పువ్వులన్నీ స్వామి మీద పడి పుష్పములతో కూడినటువంటి కొండ అన్నట్టుగా ఉన్నారు. మహర్షి ఆ అశోకవనం యొక్క వైభవాన్ని వర్ణిస్తారు. ఓ చోట ఎత్తుగా ఉంది, అక్కడి నుంచి ఓ సెలయేరు ప్రవహిస్తూ వచ్చేస్తోంది. మాకు తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమలో కనపడుతుంటాయి ఇటువంటి సన్నివేశాలు. పెద్ద పెద్ద చెట్లు ఆ సెలయేటి ఒడ్డున రెండు పక్కలా పెరిగాయి. వాటి కొమ్మలు నీళ్లలో ఇలా అడ్డంగా చేతులు పెట్టినట్టుగా ఉన్నాయి. ఆ ఇలా దిగొచ్చేసినటువంటి సెలయేరు ఈ కొమ్మలు అడ్డొచ్చి మళ్ళీ వెనక్కి తిరిగింది. తిరిగితే మహర్షి అన్నారు, అది ఎలా ఉంది అంటే ప్రసన్నామివ కాంతస్య కాంతాం పునరుపస్థితాం అన్నారు. ప్రియుడితో కలిసి ఎక్కడో పైన కూర్చున్నటువంటి ప్రియురాలు, ప్రియుడు ఏదో కొద్దిగా పరుషంగా హాస్యమాడితే కోపం వచ్చి తొడమించి దూకి వెనక్కి పరిగెత్తుకొచ్చేస్తుంటే చెలికెత్తెలు ఆపాటి హాస్యానికే అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావా అని చెప్పి చేతులు అడ్డుపెట్టి వెనక్కి పంపిస్తే మళ్ళీ వచ్చి తొడ మీద కూర్చున్న ప్రియురాలు ఎలా ఉంటుందో వెనక్కి వచ్చిన సెలయేరు చెట్ల కొమ్మలు తగిలి వెనక్కి తిరిగితే అలా ఉందన్నారు. అక్కడ కూడా ఏమి సౌందర్యమో, ఏమి వనాన్ని వర్ణిస్తారో మహానుభావుడు. సారామ రామమహిషి రాఘవస్య ప్రియాసతి వనసంచార కుశల నూనయేశ్వరి జానకి అంటారు. నా తల్లి వనసంచార కుశల, సంధ్యాకాలం అవుతోంది, చీకటి పడుతోంది, కాబట్టి సంధ్యావందనం చేయడానికి నా తల్లి తప్పకుండా వస్తుంది. బహుశా ఆ కాలంలో స్త్రీలు కూడా సంధ్యావందనాధికారం పొందారనమాట. కాబట్టి సంధ్యావందనానికి తప్పకుండా వస్తుంది అనుకున్నారు. అనుకుని అన్ని చెట్ల మీద తిరుగుతూ తిరుగుతూ చివరికి ఒక శిశుపా వృక్షం మీదకి ఎక్కారు. ఆ శిశుపా వృక్షం మించి చూశారు. చూసేటప్పటికీ ఆ క్రింద చుట్టూ చూస్తే అశోకవనం, కింద ఎవరో ఉన్నట్లుగా అనిపించింది. ఒక్కసారి ఆ కొమ్మల్లోంచి కిందకి చూశారు. తతో మలిన సంవీతాం రాక్షసీభిః సమావృతాం ఉపవాస కృశాం దీనాం నిశ్వసంతీం పునః పునః. ఒక్కసారి చూసేటప్పటికీ ఇంత అన్వేషణ ఏ తల్లి కోసం చేశారో, ఏ జగన్మాతని అన్వేషిస్తున్నారో, ఏ సీతమ్మ కోసం రామచంద్రమూర్తి బెంగ పెట్టుకున్నాడో, ఏ సీతమ్మ కోసం కొన్ని కోట్ల వానరములు భూమండలమంతా తిరుగుతున్నాయో అటువంటి సీతమ్మ తతో మలిన సంవీతాం, మలినమైనటువంటి బట్ట కట్టుకుని రాక్షసీభిః సమావృతాం, రాక్షస స్త్రీల మధ్యలో నిశ్వసంతీం పునఃపునః మళ్ళీ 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 నిట్టూరుస్తూ దర్శనమిచ్చింది. ఆ సీతమ్మని చూడగానే పరమానందంతో రెండు చేతులెత్తి అంజలి ఘటించి నమస్కరిస్తూ పరమ సంతోషంతో శించుపావృక్షం మీద అమ్మవారి దర్శనాన్ని పొందినటువంటి హనుమ యొక్క ఆనందప్రదమైనటువంటి స్థితి దగ్గర ఇవాల్టి సుందరకాండ ప్రవచనాన్ని పూర్తి చేస్తున్నాను. ఒక పక్క 8:30 దాటిపోయింది, ఇప్పటికే 2 గంటల ప్రవచనం దాటిపోయింది. మిమ్మల్ని కూర్చోబెట్టిస్తున్నాను, మనసులో బెంగ, శ్లోకాలు వదలలేను. అంత పరిగెడితే చిట్ట చివరికి సిద్ధి సర్గ దగ్గరికి రాగలిగారు. సీతమ్మ తల్లిని హనుమ దర్శనం చేసినటువంటి సర్గని సిద్ధి సర్గ అంటారు.